కమిటీ నిర్ణయం మేరకు సమయం 8:50 అవుతుంది. 9:30 మొదటి జత రెడీగా ఉండాలా. 40 నిమిషాలు టైం ఇచ్చారు, ఎందుకంటే టిఫిన్ చేయాలని అందరూ కూడా. 9:30 జత రెడీగా ఉండాలా. కంటిన్యూగా నిర్వహించబడునండి. 12 జతలు కూడా కంటిన్యూగా నిర్వహించబడును. విరామం అంటూ ఏమీ లేదు. కాడి బయట కట్టుకొని రెడీగా ఉండాలా. కాడి వదలక ముందే కాడి రెడీగా ఉండాలా. కాడి బయట కట్టుకోవాలా. వర్షం వచ్చినా కానీ అదే కోర్టులోనే అదే రాయండి. కోర్టు అయితే మార్చేదేం లేదు. వర్షం వచ్చినా పందెం ఆపేదేం లేదు. డ్రాలో పాల్గొనాలండి. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు డ్రాలో పాల్గొనాలా. దస్తగిరి స్వామి ఆశీస్సులతో అంబారంపేట మహబూబ్ బాషా పఠాన్ గారు, పూల సోహెల్ గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా. 6. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. 7. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. 3.
హాయ్ అనిల్ అన్న.
వినాయక స్వామి ఆశీస్సులతో మూల్య విఘ్నేశ్వరరెడ్డి గారు, కటికపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 4. శ్రీ వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూలె వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 5.
ఏ వరుసగా తీసారా?
శ్రీరామ ఆశీస్సులతో మూలి లక్ష్మీరెడ్డి గారు, సుంకేసుల గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. 1. మూలి లక్ష్మీరెడ్డి గారు రెడీగా ఉండాలండి, లేట్ చేయకూడదు. అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నిగినేని అరవింద్ నాయుడు గారు, పత్తూరు గ్రామ, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. కమైండ్ కుర్ర ఆదిత్య యాదవ్ గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం. 11. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా అండి.
8. 8. తొమ్మిదో పేరు నమోదు చేస్తున్న వారు శ్రీ గుర్రప్ప స్వామి ఆశీస్సులతో పైరగాని చిన్నపుల్ల యాదవ్ గారు, ఆదిరాబాద్ గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. 9. గంగమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి సుబ్బారెడ్డి గారు, మొరాయిపల్లి గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
మూడు ఉన్నాయిలే. అటు ఫస్ట్ అది రాయించుకోవద్దు పేరు. ఫస్ట్ రాయించుకుంటే ఫస్ట్ 10.
10.
అన్ని వస్తాయి.
మల్కీ సాబ్ గారి కమాల్ బాషా గారు, పెద్ద చిప్పాడు గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి. వెంపలాకు నాగరాజు గారు, గుర్రం చెరువు గ్రామ, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 2 రెడీగా ఉండండి మీరు కూడా. సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం. లాస్ట్ రాసి లాస్ట్ కొట్టాడు ఇప్పుడు.
లాస్ట్ రాస్తాంలే, మళ్ళీ ఎందుకు?
12వ జతండి. మొదటి జత అయినటువంటి శ్రీరామస్వామి ఆశీస్సులతో మూల లక్ష్మీరెడ్డి గారు, సంకేశ్వర గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలా. రెండవ జతగా మల్కీ సాబ్ గారి కమాల్ బాషా గారు, పెద్ద చీపాడు గ్రామ, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి. వెంపలాకు నాగరాజు గారు, గుర్రం చెరువు గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలా. మూడవ జతగా ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలా. నాలుగవ జతగా వినాయక స్వామి ఆశీస్సులతో మూలె విఘ్నేశ్వరరెడ్డి గారు, కటికపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలా. ఐదవ జతగా శ్రీ వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూలె వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలా. ఆరవ జతగా దస్తగిరి స్వామి ఆశీస్సులతో అంబారంపేట మహబూబ్ బాషా పఠాన్ గారు, పూల సోహెల్ గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలా. ఏడవ జతగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలా. ఎనిమిదవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటపల్లి గ్రామ, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలా.
తొమ్మిదవ జతగా గుర్రప్ప స్వామి ఆశీస్సులతో బైరగాని చిన్నపుల్ల యాదవ్ గారు, కాదరాబాద్ గ్రామ, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలా. 10వ జతగా గంగమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి సుబ్బారెడ్డి గారు, మొరాయిపల్లి గ్రామ, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలా. 11వ జతగా అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నిగినేని అరవింద నాయుడు గారు, పత్తూరు గ్రామ, గాంధీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్ గుర్రా ఆదిత్య యాదవ్ గారు, నాగాయపల్లి గ్రామ, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు రెడీగా ఉండాలా. చివరి జతగా 12వ జతగా శ్రీ సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలని. డ్రాలో మొదటి జత వారు 9 గంటల 30 నిమిషాలకు మీ జత ప్రదర్శనకు సిద్ధంగా రావాలి. ఆలస్యం చేయకూడదు, ముందుగానే తెలియజేస్తున్నామండి. మూల లక్ష్మారెడ్డి గారు సంకేశ్వర వారు 9 గంటల 30 నిమిషాల కోర్టు లోపల మీ జత ఉండాలా. కాడి వదలక ముందే కాడి కోర్టు పైన కాడి కట్టుకొని రెడీగా ఉండాలండి. కంటిన్యూగా నిర్వహించబడును. కాడి వదలక ముందే కాడి సిద్ధంగా ఉండి కాడి కట్టుకొని రెడీగా ఉండాలి ముందుగానే, ఒక 5 నిమిషాలు ముందుగానే. Okay, thank you.
ఏమన్నా? ఆ? జిల్లెల్ల ఆంజనేయులు అన్న హాయ్. ఎల్లాల నాగరాజు గారు హాయ్. ఎంఆర్ఎస్ క్రియేషన్స్ ఇంకా లేదన్నా. ఏమయ్యా చెప్పయ్యా. చింతకుంట సేద్యపు విభాగం బండ అండి. రైట్, కమిటీ సభ్యులు అబ్దుల్ స్వామి గారి కమిటీ సభ్యులు. ఓకేనా? సేద్యపు విభాగం బండ ఇదే అండి.
चिक्कड़ पड़ा तो टेपा मापते हैं।
మొదటి జతలో కలుద్దామండి. 9:30కు మొదటి జత ప్రారంభమవుతుంది.